భారత్ రైస్ భారీ మోసం. ఓర్ని అమ్మ, ఇది ఎక్కడి కథ? దేశ ప్రజలకు ప్రధాని Modi దోకా. భారత్ రైస్ పేరుతో నమ్మించి మోసం చేస్తా ఉన్నాడంట. పేదోళ్ల కోసం తక్కువ ధరకు సన్న బియ్యం అని దేశమంతటా పబ్లిసిటీ. సన్నాల పేరుతో దొడ్డు బియ్యం పంపిణీ చేస్తురంట. దొడ్డు బియ్యానికి పాలు చేసి విక్రయిస్తురంట. ఓర్ని అమ్మ, కిలో ఇరవై తొమ్మిది రూపాయలకు అమ్ముతున్న Modi సర్కారు ఒక్కసారి కొంటే మళ్ళీ రాని కస్టమర్లు. కొత్త బియ్యం కావడంతో రుచిగా ఉండదంటున్న ప్రజలు, తాము సన్న బియ్యం అని చెప్పలేదంటున్న అధికారులు. Modi సర్కారు వ్యవహారం చాలా చారాన కోడికి బారన మసాలా అన్నట్టుగా ఉన్నది. పబ్లిసిటీ చేసుకోవడంలో bjp ని మించిన వారు లేరనేది జగమెరిగిన సత్యం. చిన్న పని కూడా పనికి కూడా బీభత్సమైనటువంటి పబ్లిసిటీ చేసుకుంటారనేది పేరుంది. సో అసలు చేయని పనులకు కూడా ప్రచారం చేసుకుంటారని సోషల్ మీడియాలో విమర్శలు వస్తుంటాయి. అయితే ఈసారి భారత్ రైస్ పేరుతో యావత్ దేశాన్ని Modi సర్కారు మోసం చేసింది. ఆశ పెట్టి పేదలకు నిరాశ మిగిల్చింది. కేంద్రంలోని Modi సర్కారు ఆ పబ్లిసిటీ పిచ్చి మరోసారి బయటపడ్డది. ఏమైంది అయ్యా అంటే ఈ సన్న బియ్యం అని చెప్పేసి భారత్ రైస్ అని చెప్పేసి ఇరవై తొమ్మిది రూపాయలకే కిలో సన్న బియ్యం అని చెప్పేసి ఓ దుకాణం స్టార్ట్ చేసిర్రు. తెలంగాణ రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో కూడా ఆడాడ సెంటర్లు ఏర్పాటు చేసిర్రు. ఇరవై తొమ్మిది రూపాయలకే సన్న బియ్యము అని. కానీ ఆడికి పోయి చూస్తే ఇరవై తొమ్మిది రూపాయలు పెట్టి కొనుక్కుంటే ఆడేముంది అని దొడ్డు బియ్యం ఉంది. మన కంట్రోల్ బియ్యం ఉంటాయి చూసినావు, ఆ కంట్రోల్ బియ్యం ఆడిస్తురంట. కాకపోతే దాన్ని కొంచెం పాలు చేసి ఇంకొంచెం రెండు సార్లు దాన్ని ఆడిచ్చి దాన్ని సన్నగా చేసి ఇస్తురంట. అది వండుకుంటే ఇప్పుడు కంట్రోల్ బియ్యం కంట్రోల్ బియ్యమే కదా, ఎట్లా పోయి ఆ అన్నం అంతా ఎట్లుంటుంది, అది ముంత లుంజగడ్డ అయినట్టు అవుతుంది, మొత్తం ముద్ద ముద్ద అవుతుంది. సో అట్లా ఒకసారి ఇది తీసుకుపోయి వండుకున్న వాళ్ళు మళ్ళీ కూడా దాన్ని కనీసం దాన్ని వంక కూడా చూస్తలేరు అన్నమాట. సో అలా ఉంది. సో ఈ విధంగా భారత్ రైస్ పేరుతోటి భారీ మోసం చేస్తా ఉన్నాడు Modi. ఈ భారత్ రైస్ ఎందుకు వచ్చిందయ్యా అంటే ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కదా, ఇది ఒక డ్రామా చేస్తూ ఉంటుంది ఈ గుజరాత్ బ్యాచ్, ఈ గుజరాత్ టీం మొత్తం. సో కాబట్టి దాంట్లో భాగంగా ఈ భారత్ రైస్ అని తీసుకొచ్చి దీంట్లో మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఉట్టి దొడ్డు బియ్యం అమ్ముతా ఉన్నారు. ఇక ప్రజలు పోయి కొనుక్కొని అనవసరంగా పైసలు వృధా చేసుకోవడం తప్ప దానివల్ల ఉపయోగం లేదనేది అర్థమవుతుంది.